భారత జట్టు రేపటి నుంచి ఆసీస్తో మొదటి టెస్ట్ ఆడబోతోంది. పర్త్ వేదికగా జరిగే ఈ మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ అని చెప్పొచ్చు. అయితే దీనికి తాత్కాలిక కెప్టెన్గా జస్ప్రీత్ బుమ్రా వ్యవహరిస్తపోతున్నాడు. అయితే రోహిత్ శర్మతో పాటుగా శుభ్మన్ గిల్ కూడా ఓపెనర్లుగా మనందరం ఎక్స్పెక్ట్ చేశాం. కానీ అటు రోహిత్ శర్మ కానీ ఇటు శుభ్మన్ గిల్ కానీ రేపు మొదటి టెస్ట్ మ్యాచ్కి ఓపెనర్లుగా రావడం దాదాపుగా రారని చెప్పుకోవాలి, దాదాపు కన్ఫర్మ్ అని చెప్పుకోవాలి. అయితే వాళ్ళ ప్లేస్లో ఎవరు ఓపెనర్గా వస్తున్నారు అంటే ఇక్కడ కేఎల్ రాహుల్తో పాటుగా యశస్వి జైస్వాల్ ఇద్దరు కూడా ఓపెనర్గా రాబోతున్నారు. వీళ్ళిద్దరి ఓపెనింగ్ జోడీ చాలా అంటే చాలా కొత్తగా ఉన్నప్పటికీ కూడా ఇది విన్నింగ్ కాంబినేషన్ అని బీసీసీఐ నమ్ముతుంది. మరొక వైపు రెగ్యులర్ ఓపెనర్ అయిన అభిమన్యు ఈశ్వరన్ ఉన్నప్పటికీ అతని ఫామ్ దారుణంగా ఉంది. దాంతో కేఎల్ రాహుల్కు మరొక అవకాశం దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక యంగ్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి డెబ్యూ చేసే అవకాశం ఉంది ఖచ్చితంగా. అది బౌలింగ్ కోచ్ కూడా చెప్పడంతో అది కన్ఫర్మ్ అయిపోయింది. దాంతో అతడు ప్లేయింగ్ 11లో ఖచ్చితంగా ఉంటాడన్న విషయం అర్థమవుతుంది. ఇక తనతో పాటుగా స్పిన్నర్ల విషయంలోకి వస్తే రవిచంద్రన్ అశ్విన్ ఖచ్చితంగా జట్టులో ఉండే అవకాశం ఉంది. ఇక వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజాలు లో ఒకరికి మాత్రమే అవకాశం వస్తే రావచ్చు. అంటే ఇక్కడ ముగ్గురు పేసర్లు, ఇద్దరు స్పిన్నర్లు, ఒక ఆల్రౌండర్, ఐదుగురు బ్యాటర్ల కాంబినేషన్లో బరిలోకి దిగే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ టీమిండియా ప్లేయింగ్ 11 కనుక చూసుకున్నట్టయితే యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, ధ్రువ్ జురెల్, నితీష్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్, జడేజా, బూమ్రా, సిరాజ్, ఆకాష్దీప్. ఒకవేళ కనుక ఇక్కడ వాషింగ్టన్ సుందర్ని కనుక తీసేస్తే అశ్విన్ కన్ఫర్మ్గా ఉంటాడు. జడేజా, అశ్విన్ ఇద్దరు కూడా కన్ఫర్మ్గా స్పిన్నర్ల కోటాలో ఉన్నట్టు తెలుస్తుంది.